పిల్లలు, ఈరోజు మనం భావపురి రాజు మొదటిసారి అమరావతిపై దండెత్తి ఎందుకు వెనుతిరిగాడు, పిదప అమరావతిపై ఎలా విజయం సాధించాడు అనే విషయాలు ఈ చిట్టి కథలో తెలుసుకుందాం. ఈ చిట్టి కథ పేరు ప్రణాళిక. భావపురిని విష్ణువర్ధనుడు అనే రాజు పరిపాలిస్తున్నాడు. ఆయన వద్ద శ్రీముఖరాజ్ మంత్రిగా పనిచేస్తున్నాడు. ఆ మంత్రికి సహాయకుడిగా నందశర్మ పనిచేస్తున్నాడు. మంత్రి చాలా చాకచక్యంగా అన్ని విషయాలు సక్రమంగా చూసుకుంటాడు. సహాయ మంత్రి నందశర్మకి కొంచెం ఆవేశం ఎక్కువ, తొందరపాటుతనం కూడా ఎక్కువే. భావపురి రాజ్యానికి దగ్గరలో అమరావతి అనే పెద్ద రాజ్యం ఉంది. ఆ రాజ్యంలోని ప్రజలు అంత సంతోషంగా లేరు. అమరావతి రాజ్యం యొక్క రాజు మరియు మంత్రి ప్రజల యోగక్షేమాలను అంతగా పట్టించుకోరు. భావపురి రాజ్యంలోని ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారు. రాజు కూడా తన ప్రజలను తన కన్న బిడ్డల వలె చూసుకునేవాడు. నందశర్మకి ఎప్పటి నుంచో అమరావతి మీద దండెత్తి ఆ రాజ్యాన్ని భావపురి రాజ్యం కిందకు తీసుకురావాలని బలమైన కోరిక ఉండేది. కానీ తను దానికి కావలసిన ప్రణాళికను తయారు చేసుకోలేదు. రాజుగారు శ్రీముఖరాజును తన పని మీద ఒక పది రోజులు తన మిత్రుని రాజ్యానికి పంపాడు. ఆ సమయంలో సహాయ మంత్రి రాజుగారితో అమరావతి మీద దండెత్తటానికి ప్రయత్నం చేయమని ప్రోత్సహించాడు. మొదట రాజుగారు ఒప్పుకోలేదు. నందశర్మ చెప్పగా చెప్పగా విసిగిపోయిన రాజుగారు సరే అన్నాడు. రాజుగారు తన సైన్యంతో సహాయమంత్రిని వెంటబెట్టుకొని అమరావతి రాజ్యం మీదకి దండెత్తారు. సహాయమంత్రి సక్రమమైన ప్రణాళిక లేకుండా యుద్ధానికి వెళ్ళినందువలన భావపురి రాజు ఓడిపోయి తిరిగి వచ్చాడు. ఈ విషయాన్ని తెలుసుకున్న మంత్రి శ్రీముఖరాజ్ తన పనిని ముగించుకొని రాజ్యానికి వచ్చాడు.
రాజుగారితో కూర్చొని చర్చించాడు. రాజుగారు ఇలా అన్నాడు, నాకు రాజ్యాన్ని విస్తరించాలనే ఆకాంక్ష ఏమీ లేదు. అమరావతి ప్రజలు సుఖ సంతోషాలతో లేరని తెలిసి ఆ రాజ్యాన్ని కూడా మన రాజ్యంలో కలుపుకొని సుపరిపాలన అందిద్దాము అని అనుకున్నాను. అందుకు మంత్రి ఇలా చెప్పాడు, మీ ఆలోచన మంచిదే రాజా, కానీ మనం ఒక ప్రణాళిక తయారు చేసుకోవాలి. అమరావతి రాజ్యం కింద చాలా సామంత రాజ్యాలు ఉన్నాయి. ముందుగా మనం సామంత రాజ్యాలను ఒక్కొక్కటిగా ఓడించి వాటిని మన రాజ్యంలో కలుపుకొని అమరావతి రాజ్యాన్ని బలహీనపరిస్తే గాని అమరావతిని ఓడించటం మనకు వీలు కాదు. మీరు అంగీకరిస్తే వివరంగా ఒక ప్రణాళికను సిద్ధం చేస్తాను. ఆ ప్రణాళిక ప్రకారం ముందుగా సామంత రాజ్యాలను జయిద్దాం. ఆ సామంత రాజ్యాలు మనకు తోడుంటే అమరావతి రాజ్యంపై దండెత్తి వారిపై గెలవటం చాలా సులభతరం అవుతుంది. దానికి మీరేమంటారు రాజా అని అడిగాడు. రాజుగారు దానికి అంగీకరించాడు. ఒక శుభముహూర్తాన సామంత రాజ్యాలపైన దండయాత్ర ప్రారంభించారు. అన్ని సామంత రాజ్యాలను ఓడించారు. పిదప ఇరవై ఒక్క రోజులు వారితో చర్చించి సామంతరాజులతో స్నేహభావాన్ని పెంపొందించుకున్నారు. ఒకరికొకరు ఎలా సహాయం చేసుకోవాలో నిర్ణయించుకున్నారు. తదుపరి అమరావతి రాజ్యంపై దండెత్తి ఆ రాజ్యాన్ని సులువుగా ఓడించగలిగారు. అమరావతి రాజ్యాన్ని కూడా భావపురి రాజ్యంలో కలుపుకొని రాజ్యంలోని ప్రజలందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లేలా రాజుగారు సుపరిపాలన అందించసాగాడు. పిల్లలు, భావపురి రాజు ఒక ప్రణాళిక అమలుపరిచి అమరావతిపై విజయం సాధించాలని తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కథలో నీతిని క్లుప్తంగా చెప్పుకోవాలంటే, ఏ పని అయినా సక్రమంగా నిర్వహించాలంటే వివరంగా ప్రణాళికను తయారు చేసుకోవాలి. ఆ ప్రణాళికను అమలుపరిచి విజయాలు సాధించగలం. చిత్తశుద్ధితో ప్రణాళిక అమలుపరిస్తే అందుకు ఆ పరమాత్మ సహాయం ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది. ఇదే ఈ కథలోని నీతి.